కౌసల్యాపుత్ర శ్రీరామ తొలి సంజను జూడుమా, మేలుకో నరసార్దూల దైవ కార్యము జేయగా. మేలుకోవయ్య గోవింద మేలుకో గరుడధ్వజ, మేలుకో కమలానాథ మంగళమ్ముల నీయగా. మేలుకోవయ్య గోవింద మేలుకో గరుడధ్వజ, మేలుకో కమలానాథ మంగళమ్ముల నీయగా. లోకములన్నిటికి మూలపు తల్లి నీవు, శ్రీ విష్ణు వక్షమున సుందరమూర్తి వీవు. ఆ స్వామి ఆశ్రితుల కోర్కెలు దీచు తల్లి, శ్రీ వెంకటేశ దయిత ఇది సుప్రభాతం. లోకములన్నిటికి మూలపు తల్లి నీవు, శ్రీ విష్ణు వక్షమున సుందరమూర్తి వీవు. ఆ స్వామి ఆశ్రితుల కోర్కెలు దీచు తల్లి, శ్రీ వెంకటేశ దయిత ఇది సుప్రభాతం.